నమస్తే, NETI DHARANI NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఎస్ఈజెడ్ రైతుల చిరకాల వాంఛ అయిన భూమికి భూమి రిజిస్ట్రేషన్లు జీవో ఇప్పించిన పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. పాలాభిషేకంతో కృతజ్ఞతలు తెలిపిన ఎస్ఈజెడ్ రైతులు. పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కోనపాపపేట ఎస్ఈజెడ్ రైతులు చిరకాల వాంఛ అయిన భూమికి భూమి రిజిస్ట్రేషన్లు జీవో ఇప్పించిన పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారికి అనంతరం రైతులకు ఏర్పాటు చేసిన విందు భోజనం స్వీకరించి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఈజెడ్ రైతులు, జనసేన నాయకులు, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.